ఈ మనిషి ఒక సద్గురు స్వభావం అనంతం. సంకుచిత పరిధిలో ఉన్న మానవుడి గ్రహణ సామర్థ్యం దాన్ని తెలుసుకోలేదు. మా గురుదేవులు శ్రీ యుక్తేశ్వర గారి స్వభావాన్ని అంచనా వేయడంలో నేను సఫలీకృతుని అయ్యానని అనుకున్నప్పుడల్లా ఆయన ప్రత్యేకమైన వారని, మహాత్ములని, వర్గీకరణకు అందని వారని నేను తెలుసుకున్నాను. ఒకనాటికి మీరు ఈ మర్త్య శరీరం మీదన్న అనుబంధపు అలవాటును ముక్కలు చేసి తిరిగి దేవుడి దగ్గరకు వెళ్ళాలి. వేరే మార్గమే లేదు. భూమి మీద మీరు దారి తప్పిన వాళ్ళు. మీ అనంతత్వాన్ని తప్పకుండా తిరిగి కనిపెట్టాలి. శాశ్వతమైన మీ ఆత్మ స్వభావాన్ని ఎరుగకుండా అలవాట్ల రొంపిలో ఉన్నంతకాలం మీరు ఎన్నటికీ సంతోషంగా ఉండలేరు. మీరు ఎవరనేది నిజంగా ముఖ్యం కాదు. శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి ఒకే ఒక్క మార్గం తిరిగి భగవంతుడి దగ్గరకు వెళ్ళటం. రెక్కలు కట్టుకుని ఈ భూతీరాలను మీరు వదలక్కర్లేదు. అందుకు బదులుగా మీరు ఇక్కడ ఇప్పుడు అన్ని రకాల పరిస్థితుల్లోనూ ఆనందంగా ఉండటం నేర్చుకోండి. మీ స్వకీయ ఆనందంలో ఇతరుల సంతోషాన్ని కూడా కలుపుకోండి. ఇతరులను సంతోషపరచడానికి మీరు మీ పరిధులు దాటిపోండి. మీరు అందరినీ సంతోషపెట్టలేరు, కానీ మీ మార్గంలో ఎదురైన వాళ్ళకి దయను, ప్రేమను ఇవ్వండి. మీ మీద నిర్దయ ప్రదర్శించిన వాళ్ళ పట్ల మనఃపూర్వకంగా తిరిగి దయ చూపడం కంటే గొప్ప మోక్షదాయకమైన పని ఇంకొకటి లేదు. చేతుల్లో నలిపేసిన సుగంధ పరిమళాన్ని ఇచ్చే పుష్పంలా మీరు ఎందుకు ఉండకూడదు? అంటే మనం ఎంత నలిపినా అది ఇంకా అంతకు మించి సుగంధం ఇస్తూనే ఉంటుంది. గీత బోధిస్తుంది, జీవులన్నిటి పట్ల ద్వేషం నుంచి విముక్తి పొందినవాడు, అందరి పట్ల స్నేహంతో దయగా ఉండేవాడు నాకు ఇష్టడు. అంటే కృష్ణ పరమాత్మకి మనం ఇష్టడు కావాలంటే దాన్ని సాధించాలి, ద్వేషాలు మానుకోవాలి, అందరి పట్ల ఇష్టంగానే ఉండాలని చెప్తున్నారన్నమాట. జనాలు మిమ్మల్ని విమర్శిస్తే వాళ్ళని పట్టించుకోకుండా ఉండకండి. అంటే పట్టించుకోవాలి, కానీ వాళ్ళు ఆరోపిస్తున్న తప్పు మీలో ఉందేమో చూసుకోండి. ఇక్కడే చాలామంది పొరపాటు పడతారు. విమర్శించగానే కోపం వస్తుంది, కానీ నిజంగా ఆ విమర్శలో నిజముందో అనుకుంటే కనుక కోపం రాకుండా ఉంటుంది అనమాట. అప్పుడు సరి చేసుకోవచ్చు. ఇది తప్పనిసరిగా అందరూ నేర్చుకోవాలి. ఆ తప్పు ఉంటే మౌనంగా మీ తప్పును సరిదిద్దుకోండి, కానీ మీ తప్పుల గురించి ఇతరులకు విప్పి చెప్పాల్సిన అవసరం లేదు. తరచుగా అది తెలివి తక్కువతనం అవుతుంది. వాళ్ళకు మీ మీద కోపం వచ్చినప్పుడు వాళ్ళు నిర్దయగా మీ మొహం మీదే బెదిరింపుగా మీరు తప్పు ఒప్పుకున్న మాటలే అంటారు. దైవ సాక్షాత్కారం పొందిన ఆధ్యాత్మిక ఆచార్యునికి లేదా గురువుకు మీ లోపాలు చెప్పవచ్చు, కానీ మీకు సహాయం చేయలేని వాళ్ళకి మీ తప్పులను చెప్పకండి. వాళ్ళు సహాయానికి బదులుగా మీ తప్పులను ఇతరులకు ప్రచారం చేసి మీకు హాని చేయొచ్చు. కాబట్టి లోపాలు తప్పులు ఉంటే అందరికీ చెప్పాల్సిన పని లేదు. ఎవరికి చెప్పకుండా ఎవరికి చెప్తే సహాయం వస్తుందో వాళ్ళకి మాత్రమే చెప్పాలి. అది అర్థం చేసుకుని చెప్పడం నేర్చుకోవాలి.
ఒక దివ్య శక్తి ప్రవాహం అని ఒకటి చెప్తున్నారు. మంచి మనుషులతో కలవడం నేర్చుకోండి. ఇక్కడికి వచ్చిన మీలో చాలామంది ముఖాలు ఎంతో ఆత్మీయంగా అయ్యాయి. మీరు నాతో ఎంత ఎక్కువ అనుసంధానంతో ఉంటే, చిన్న చిన్న విషయాలను గురించి అనవసరమైన సర్దు చేయటం మానుకుంటే మీరు అంత మెరుగ్గా అవుతారు. ఒక నిలకడైన దివ్యశక్తి మీలోకి ప్రవహిస్తుంది. ఎందుకంటే మహాత్ములు నన్ను ఇక్కడికి పంపారు. నేను పోయిన తర్వాత ఈ సత్యపు గొప్ప బలమైన ప్రభావాన్ని మీరు తెలుసుకుంటారు. వాళ్ళ ఉపదేశాన్ని అందజేయడానికి మాత్రమే నేను ఇక్కడ ఉన్నాను. కొద్ది కొద్దిగా ఈ మార్గాన్ని అనుసరించే నిజమైన అనుయాయుల్లో ఆధ్యాత్మికమైన మార్పు వస్తుంది. వాళ్ళ ప్రభావం ప్రపంచం అంతా విస్తరిస్తుంది. వాళ్ళు మీకు ప్రపంచానికి సహాయం చేయడానికి ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళు మానవుడి స్వతంత్రేచ్ఛ ద్వారా మాత్రమే పనిచేయగలరు. ద్వేషంతో, యుద్ధంతో ప్రపంచానికి పిచ్చి పట్టింది. కానీ ప్రపంచ సమస్యలకు సౌభ్రాతృత్వం, ప్రేమ మార్గమే పరిష్కారం. మహానుభావులు బోధనలు అనుసరిస్తే ఈ ప్రపంచాన్ని యుద్ధాన్ని నుంచి రక్షించవచ్చు. అంటే అది ప్రపంచ యుద్ధంకి యోగానంద గారు బాగా చలించిపోయారు. అప్పట్లో జరిగింది అది. అప్పుడు ఉపన్యాసాలు కాబట్టి దాన్ని ఉదాహరించారన్నమాట. అట్లా అర్థం చేసుకునే విధానాలను, విశ్లేషించుకునే విధానాలను పెంచుకుంటూ, తత్వాలను మార్చుకుంటూ, పరిపక్వత పెంచుకుంటూ మార్పులు ఎవరు.